మీరు ఎప్పుడైనా instantlemonjuice గురించి విన్నారా అండి? తాగారా? లేదంటే పోనీ చూసారా? ఒకవేళ గనక మీకు తెలవకపోతే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. స్కిప్ చేశారు అంటే మాత్రం మంచి వీడియో మిస్ అవుతారు, హెల్దీ వీడియో మిస్ అవుతారు. ఇక చాలా వరకు ఏం చేస్తారంటే లెమన్స్ తక్కువ ఉన్నా లేకపోయినా తక్కువే ఉన్నాయి కానీ తాగకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎలా చేసుకోవచ్చు, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే ఈరోజు క్లియర్గా వీడియోలో చూపించబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఇక ఫ్రిడ్జ్లో ఉన్న స్టాండ్ ఉంటుంది కదా, అది తీసుకొని క్లీన్గా వాష్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వన్ లెమన్ కట్ చేసుకొని గింజలన్నీ తీసేసి ఆ జ్యూస్ని అనేది అందులో వేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ లెమన్ సరిపోతుంది. జ్యూస్నంతా అందులో వేసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని తీసుకొని ఒక్కొక్క ఆకుని స్టాండ్లో జ్యూస్లో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత డీ ఫ్రిడ్జ్లో ఈ స్టాండ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత క్యూబ్స్లా అవుతాయి కదా, ఆ క్యూబ్స్ని తీసుకొని గ్లాస్లో త్రీ are four వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే సాల్ట్ వేసుకోండి, లేదంటే షుగర్ వేసుకోండి. ఎవరికి ఏది నచ్చితే అది, బట్ సాల్ట్ వేస్తే బెటర్. ఇక వాటర్ వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ ఆర్ షుగర్ వేసుకొని కలుపుకొని తాగితే అప్పటికప్పుడు నీరసంగా ఉన్న నీరసాన్ని తీసేస్తుంది. పుదీనా వేసుకుంటాం కదా, ఆ పుదీనా ఫ్లేవర్ వల్ల, ఆ జ్యూస్ వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది పోతుంది. అప్పటికప్పుడు నీరసంగా ఉన్న వాళ్ళకి బీపీ హై రేంజ్లో ఆర్ నార్మల్ రేంజ్లో రావడానికి, హై రేంజ్లో ఉన్నా కూడా కంట్రోల్లో ఉండడానికి ఈ జ్యూస్ చాలా పనిచేస్తుందండి. మెయిన్గా పుదీనా వేస్తాం కదా, ఆ పుదీనా ఫ్లేవర్ వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది పోతుంది, కడుపులో అలసట ఉన్నా పోతుంది, ఒంట్లో నీరసం ఉన్నా పోతుంది, యాక్టివ్గా తయారవుతారు. ఇక లెమన్స్ లేవు అనుకున్న వాళ్ళకి అయితే ఇది చాలా మంచి జ్యూస్ అండి. హెల్త్ పరంగా కూడా మంచిది. అప్పటికప్పుడు టైం లేదు అనుకున్నా కూడా పిల్లలకి కూడా వెంటనే స్కూల్కి టైం అవుతుంది అనుకున్నా కూడా హ్యాపీగా చేసి పెట్టొచ్చు. అంత హెల్దీ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much.